నమస్తే, నేను మీ శ్రీలత. రోగికి నిర్లక్ష్య వైద్యం చేసినందుకు అపోలో ఆసుపత్రిపై నష్టపరిహారం సాధించామని సుప్రీంకోర్టు న్యాయవాది, Advocates Association for Social Responsibility and Awareness వ్యవస్థాపకులు అబీబ్ సుల్తాన్ అలీ విశాఖలో తెలిపారు.
వైద్య రంగం నిర్లక్ష్యం మీద ఒక వినియోగదారుడు సాధించిన గొప్ప విజయమని అభివర్ణించారు. ఆస్రా సంస్థ దేశంలోనే అతిపెద్ద వినియోగదారుల పరిరక్షణ సంస్థ అన్నారు. వినియోగదారులకు న్యాయం చేయాలని రెండు వేల రెండులో ఢిల్లీలో ప్రారంభించారని తెలిపారు. ఇటీవలి కాలంలో వైద్య నిర్లక్ష్యం మీద ఫిర్యాదులు వస్తున్నాయని, లాజరస్ ఆసుపత్రిలో కూడా వైద్య నిర్లక్ష్యం వల్ల ఒక రోగికి ఇరవై తొమ్మిది లక్షల నష్టపరిహారం ఇప్పించామని గుర్తు చేశారు అబీబ్ సుల్తాన్ అలీ.
వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి ఏమైనా భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారు ఫోరంలో కేసెస్ వేసి వాళ్ళకి న్యాయం అందించడమే ప్రధాన ఉద్దేశంగా రెండు వేల పదహారులో ఢిల్లీలో ప్రారంభించిన ఈ యొక్క ఆర్గనైజేషను ప్రస్తుతం ఒక పది రాష్ట్రాల్లో విస్తరించిందండి. రెండు వేల పదహారు నుంచి ఈ రోజు దాకా మేము రెండు వేల ఐదు వందల అవేర్నెస్ క్యాంప్స్, అసలు వినియోగదారుడు ఎవరు, వినియోగదారుల హక్కులు ఏంటి, వినియోగదారుడు ప్రాబ్లం వస్తే వాళ్ళు ఎక్కడ ఎలా సాల్వ్ చేసుకున్న దాంట్లో రెండు వేల ఐదు వందల అవేర్నెస్ క్యాంపులు ఇచ్చాం. ఇక్కడ వై వైజాగ్లో కూడా టూ కే రన్ అని, ఫైవ్ కే రన్స్ అని, మారథాన్స్ అని రకరకాల ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజలందరికీ అవేర్నెస్ ఇస్తున్నాం. అయితే ఈ రోజు దాకా మాకు ఎక్కువ ఏంటంటే ఇన్సూరెన్స్ కేసులు, అంటే కన్జ్యూమర్ కోర్టులో డిఫెక్టివ్ ప్రొడక్ట్ డెఫిషియన్సీ సర్వీస్, అంటే వస్తువు కొన్న తర్వాత ప్రొడక్ట్ పాడైనా సేవలు మనం తీసుకున్న సేవల లోపం వచ్చిన కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వస్తుందండి. మెయిన్ మా ఉద్దేశం అది, అంటే అందరు ప్రతి ఒక్కళ్ళు కన్జ్యూమర్సే. అయితే కన్జ్యూమర్స్ కోసం సెపరేట్ కోర్టులు ఉన్నాయి, వాటిని కన్జ్యూమర్ కమిషన్స్ అంటారు. ఇది ప్రతి జిల్లా కేంద్రంలో ఒకటి ఉంటుందండి. అలాగే వీటిలన్నిటికీ స్టేట్ కమిషన్ ఉంటుంది, నేషనల్ కమిషన్, దానిపైన సుప్రీంకోర్టు. అయితే ఈ దీంట్లో భాగంగా మేము ఆల్మోస్ట్ రెండు వందల డెబ్బై ఐదు కేసుల్ని కన్జ్యూమర్ ఫార్మ్స్లో వేసి చేయడం జరిగిందండి. కాకపోతే ఈ మధ్యలో మాకు ఎక్కువ వస్తుంది ఏంటంటే మెడికల్ నెగ్లిజెన్స్ కేసులు ఎక్కువ వస్తున్నాయండి. మెడికల్ నెగ్లిజెన్స్ కేసులు అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలామంది ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో దీంట్లో ఏంటంటే అసలు ట్రీట్మెంట్ చేసే విధానంలో ప్రధానంగా డబ్బులే ప్రధాన లక్ష్యంగా, అంటే పేషెంట్ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నా సరే ఫస్ట్ బిల్లు మీద ఉన్న ఇంపార్టెన్స్ పేషెంట్స్ యొక్క లేదు. అలాగే లాస్ట్ ఇయర్ ప్రెస్ ముందు కూడా చెప్పాం, కరెక్ట్గా పోయిన సంవత్సరం ఇదే టైంకి ఒక నేషనల్ వాలీబాల్ ప్లేయర్ అండి, ఆవిడ భారతదేశం తరపున రిప్రజెంట్ చేసిన ఆవిడకి డాక్టర్స్ నెగ్లిజెన్స్ వల్ల లాజరస్ హాస్పిటల్ చేసిన తప్పు వల్ల కేర్ హాస్పిటల్ ఆవిడకి యొక్క హ్యాండ్ యాంపిటేషన్ చేయడం జరిగిందండి. అంటే చేయి తీస్తారు. మెడికల్ నామ్స్ ప్రకారం ఒక చిన్న గోరు తీయాలన్నా చిటికెనలు తీయాలన్నా చాలా సిస్టమ్స్ ఫాలో అవ్వాలి. వితౌట్ ఎనీ ప్రాపర్ సిస్టమ్స్ ఆ మహిళలకి ఒక జీవితాంతం చేయలేకుండా చేశారు. దాని మీద కూడా మేము కేసు ఫైల్ చేసి లాజరస్ హాస్పిటల్ మీద కేసు వాళ్ళ యొక్క మెడికల్ నెగ్లిజెన్స్ మీద తీసుకొని ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కాంపన్సేషన్. మనం చేయగలిగిన పని ఏంటంటే ఆవిడకి చెయ్యి తెప్పించలేకపోయాం, కానీ ఆ యొక్క హ్యాండ్ రీప్లేస్మెంట్ తోటి ఒక న్యాచురల్గా ఒకటి చేయించగలిగాం. ఇరవై తొమ్మిది లక్షలు కాంపన్సేషన్. ప్రభుత్వ హాస్పిటల్స్లో ఈ రోజున బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మీద మన నమ్మకం ఉందండి. ఇప్పుడు ప్రజల యొక్క ఈ ప్రాణాలతో ఈ చెలగాటాలు లేకుండా, సో ఏదైతే కలెక్టర్ గారు దీంట్లో కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ మీద ప్రత్యేకంగా దృష్టి సారించి చాలామంది వినియోగదారుల యొక్క జీవితాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను. దీనికోసం ప్రధాన ఉద్దేశం.